కాకాని గోవర్ధన్ రెడ్డి హుందాతనాన్ని వివరిస్తూ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి గట్టి కౌంటర్ ఇచ్చిన జిల్లా యోజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున.
ఈ స్థాయి ఎక్కడ అని తెలియజేస్తా ఉన్నా. గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా జడ్పీ చైర్మన్ గా కేబినెట్ ర్యాంకింగ్ లో ఉన్నప్పుడు నువ్వు ఒక జలదంకి ఎంపీపీ నువ్వు, అది ఆయన స్థాయి. ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో గోవర్ధన్ రెడ్డి గారి పేరు చెప్తే జిల్లా రాజకీయాల్లోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లోనే ఎంతో హుందాగా నడిచే రాజకీయ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒకరని చెప్పి గర్వంగా ప్రతి ఒక్క ఒక సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ కాదు నెల్లూరు జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ CONGRESS పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా గర్వంగా మాట్లాడే పరిస్థితి ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు. ఆయన కుటుంబంలో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయకుండా ఈ రోజు మీరు పెట్టిన అక్రమ కేసు తప్పితే ఈ రోజు దాకా కూడా ఆయన మీద కనీసం ఒక కేసు లేదు. నీ మాదిరిగా జనాల దగ్గర డబ్బులు దండుకొని వాళ్ళని మోసం చేసిన ఘనత మా నాయకులు ఎవరికీ లేదు. నువ్వు పెద్ద పెద్ద నువ్వు మాటకు వస్తే గోవర్ధన్ రెడ్డి గారి గురించే నువ్వు మాట్లాడుతూ ఉండవు, నువ్వు అక్కడ ఇది చేసావు ఇక్కడ ఇది చేసావు అని ఒక పెద్ద నాయకుడి గురించి మాట్లాడేస్తే పెద్ద పెద్ద టీవీ ఛానల్ వేసేస్తారు, మనకి ఏదో పెద్ద మైలేజ్ వచ్చేస్తారు, నువ్వు మార్కెట్లో ఉండవు. కానీ నీ గురించి క్లియర్గా నీ స్థాయి గురించి ఒక మాట చెప్తా. నువ్వు మేనేజ్మెంట్ కోటాలో ఒక సీట్ సంపాదించుకొని దొంగ సర్టిఫికేట్తో పాస్ అయ్యి రాజకీయాలను కావలిలో ఒక సర్కస్ మాదిరిగా చేసి బఫూన్ పాత్ర పోషించినటువంటి సచ్చు దద్దమ్మ ఎవరైనా ఉన్నారు ఈ నెల్లూరు జిల్లాలో అంటే అది కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండ ఎవరైనా చెప్పగల పరిస్థితి. అదే హుందా రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ రోజు కూడా సరే ఓడిపోయినా సరే సర్వేపల్లికి మాకు ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారే అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా చెప్పుకునే స్థాయికి ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారి రాజకీయాలు ఉన్నాయంటే ప్రజల్లో కావచ్చు, ప్రజల తరపున కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, ఆయన చేసే పోరాటాలు కావచ్చు, ఆయన వ్యవహరించే హుందాతరమైన తీరు ఎలా ఉంటుందనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఇదే జిల్లా ఆఫీస్ పక్కనే పక్క వీధిలోనే మీ పార్టీ గురించి గెలిచిన ఎమ్మెల్యే ఆఫీస్ ఉంది. పో, ఎప్పుడు పోతావు వెళ్ళు, పొద్దున వెళ్తావో మధ్యాహ్నం వెళ్తావో సాయంత్రం వెళ్తావో వెళ్ళు, ఎప్పుడు చూసినా కనీసం ఒక వాచ్మెన్ ఉంటాడు కూడా తెలియదు ఆఫీసులో. కానీ ఇదే జిల్లా ఆఫీసులో గోవర్ధన్ అన్న ఉన్నా లేకపోయినా ఈ జిల్లా ఆఫీసులో నిత్యం వందలాది మంది కార్యకర్తలతో కిటకిటలాడుతుంటుందంటే ప్రజలకు కల్పించే భరోసా, ప్రజలకు తరపున గోవర్ధన్ రెడ్డి గారికి ఉన్న నిబద్ధత అలాంటిదని నేను గర్వంగా మేము ఒక వైఎస్ఆర్ CONGRESS పార్టీ నాయకుడిగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాంటి నాయకుడి గురించి ఈరోజు నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. కేవలం పార్ట్ టైం పొలిటీషియన్గా వచ్చిన నువ్వు ఈ రోజు అనేక రకాలైనటువంటి మాఫియాల్ని తయారు చేసుకొని ఇసుక, మైనింగ్, గ్రావెలు వీటితో పాటు మనీ స్కీములు చేసుకొని ఈరోజు కోట్లాది కోట్ల అవినీతి తయారు చేసు అవినీతి చేసుకుంటూ రాష్ట్రంలోనే అతి తక్కువ మంది ఎమ్మెల్యేల్లో అతి నీచాతి నీచంగా పిలువబడే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, రాష్ట్రంలోనే రాష్ట్ర రాజకీయాల్లోనే గోవర్ధన్ రెడ్డి గారిది ఒక హుందాతనమైన పాత్ర. రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నంత కాలం గోవర్ధన్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తే ఒక హుందాతనానికి మారు పేరు మన గోవర్ధన్ అని చెప్పుకునే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఆ విధంగా గోవర్ధన్ గురించి మాట్లాడతారు. అలాంటి నాయకుడి గురించి నువ్వు నాలుగు మాటలు మాట్లాడినంత మాత్రం నువ్వు పెద్దోడు అయిపోవు. నిన్ను కేవలం ఒక బఫున్ రాజకీయాలలో సర్కస్లో రాజకీయాలనే ఒక సర్కస్ నువ్వు తయారు చేసి దాంట్లో బఫూన్ పాత్ర పోషించే ఒక సచ్చు దద్దమ్మ అని మాత్రమే నీకు ఈరోజు తెలియజేస్తా ఉన్నా. కేవలం ఈ రోజు గుర్తుపెట్టుకో, నీతో పాటు కలిసి పనిచేసిన తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ నాయకుడు కూడా నికార్సైన తెలుగుదేశం పార్టీ ఎవరు కూడా నీతో లేకపోవడం ఈ రోజు గమనార్హం, గుర్తుపెట్టుకో. ఒక్కడైనా నికరంగా తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తను ఒక్కడైనా నాయకుడు నీ పక్కన ఉన్నాడా? ఈ రోజు ఉన్నదంతా నీ పక్కన ఉన్నదంతా మా పార్టీలో ఉన్న వ్యక్తులు, మా పార్టీలో లాభం పొందిన వ్యక్తులు, లేకపోతే నీ పక్కన ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులు, లేకపోతే నీ పక్కన ఉన్నటువంటి అల్లరి రౌడీ మోకలు తప్పితే నీ పక్కన ఎవరు కూడా లేరు అనే సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. దయచేసి నీకు మొన్న రెండు రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా నీకు చెప్పా, ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు, ప్రెస్లో కొంచెం మాట్లాడినప్పుడు హుందాతనంతో మాట్లాడడం నేర్చుకోమని చాలాసార్లు చెప్పాం. అలా కాదు, బరి తెగించి నాకు అధికార అహంకారం ఉంది, మేము మాట్లాడే దాని తగ్గ బుద్ధి చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీకు.